అబ్రహాము గారు చేసిన ప్రార్థనల గురించి మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. అయితే ఈరోజు అబ్రహాము గారు చేసిన మరొక ప్రార్థన గురించి మనం ధ్యానిద్దాం. అబ్రహాముకు దేవుడు ఒక విషయాన్ని దాచిపెట్టడానికి ఇష్టపడలేదు. సొదొమ గొమొర్రా అనే ప్రాంతాలు పాపంలో చాలా విపరీతమైన స్థాయికి వెళ్ళిపోయినప్పుడు వాటిని నాశనం చేయాలనుకున్న సంగతిని అబ్రహాముకు చెప్పకుండా దేవుడు చేయకూడదు అని అనుకున్నాడు. ఆ విషయాన్ని దేవుడు అబ్రహాముకు చెప్పిన తర్వాత అబ్రహాము తిరిగి ప్రార్థన చేస్తున్నాడు. ఈ సంగతులను మనకు ఆదికాండము 18వ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఆ విషయాలు తెలిసిన తర్వాత అబ్రహాము చేసిన ప్రార్థన ఏంటంటే, దేవా, ఆ ప్రాంతంలో ఒకవేళ 50 మంది ఉంటే ఆ ప్రాంతాన్ని నాశనం చేయకుండా కాపాడుతావా? ఓకే, నేను కాపాడుతాను అన్నాడు దేవుడు. ఒకవేళ ఆ ప్రాంతం 45 మంది ఉంటే, ఒకవేళ 30 ఉంటే, ఒకవేళ 20 ఉంటే, చివరికి అబ్రహాము ఒకవేళ 10 మంది ఉన్నా నువ్వు కాపాడుతావా అంటే, నేను 10 మంది అట్లీస్ట్ ఉన్నా నేను ఆ పట్టణాన్ని నాశనం చేయను అని చెప్పి దేవుడు చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు అబ్రహాం కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే సమయం వచ్చినప్పుడు సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని దేవుడు నాశనం చేసేటప్పుడు మాత్రం 19వ అధ్యాయము ఆదికాండము 29వ వచనంలో రాయబడిన మాటను చూడండి. దేవుడు ఎలా అనుకున్నాడో, దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యాన లోతు నశించకుండా అతని తప్పించెను. ఈ మాట చదివినప్పుడు ఈ యొక్క ప్రార్థనలో నుంచి కొన్ని ప్రాముఖ్యమైన సంగతులను మనం నేర్చుకునే అవకాశం ఉంది. మొట్టమొదటి విషయం ఏంటంటే, ప్రార్థన చేస్తే ఎవరైనా మారుతారా? కొద్ది రోజుల క్రితం నా మనసు కూడా ఈ విషయాన్ని అంగీకరించేది కాదు. ఒక వ్యక్తి మారాలంటే ఆ వ్యక్తితో నేను వెళ్ళాలి, కూర్చొని మాట్లాడాలి, నేను బోధించాలి, నేను అనేక సంగతులు తన దగ్గరికి వెళ్ళి ప్రూవ్ చేయాలి, అప్పుడు కానీ ఆ వ్యక్తి మారడు అని అనుకునేవాడిని. కానీ ఈ సందర్భాన్ని చదువుతున్నప్పుడు అబ్రహాము దేవునితో మాత్రమే మాట్లాడాడు. ప్రభువా, ఆ పరిస్థితిలో ఆ పట్టణాన్ని నువ్వు కాపాడండి. అయితే ఆ తర్వాత అబ్రహాము మానవరీత్యా ఏ ప్రయత్నం కూడా చేయలేదంటే, అబ్రహాము వెంటనే తన దగ్గర ఎంతోమంది పనివాళ్ళు ఉన్నారు, వారిని అందరినీ లోతు దగ్గరికి పంపించి, లోతు ఇలా జరగబోతుంది, దేవుడు నాకు చెప్పాడు అని చెప్పి ఏమాత్రం తన ప్రయత్నం చేయకుండా తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత తను చేసిన ఏ ప్రయత్నాన్ని కూడా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించలేదు. అయితే లోతు దగ్గర సమాచారం మనుషుల రీతి వెళ్ళలేదు, కానీ దేవుని దూతల ద్వారా, మనుషులను కాకుండా దేవుని దూతల ద్వారా దేవుడు రక్షణను పంపించాడు. అంటే అబ్రహాము ప్రార్థన చేశాడంటే అబ్రహాం ప్రార్థన చేశాడు, లోతుకు రక్షణ వచ్చిందంటే లోతుకు రక్షణ వచ్చింది. కానీ ఆ రక్షణ కార్యం ఎలా జరిగిందంటే అబ్రహాము చేసిన ప్రార్థనను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి మనం మన కుటుంబంలో, లేదంటే మన స్నేహితులు, లేదంటే మనం పనిచేసే స్థలంలో ఉన్న మన కొలీగ్స్, లేదా మన తో వెల్ విషర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా మార్పు పొందాలని వారి గురించి మీరు నిరీక్షిస్తున్నట్లయితే వారి గురించి మీరు నిరంతరం ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా ఒకరోజు రిమైండ్ చేసుకుంటాడు. ఖచ్చితంగా వారి మధ్యకు ఏదో ఒక రకంగా సువార్త అందుతుంది. ఒకవేళ నువ్వు చెప్పలేని పరిస్థితిలో ఉంటే, నువ్వు చెప్పే పరిస్థితిలో ఉంటే ఖచ్చితంగా మీరు చెప్పండి. అదేవిధంగా మీరు ప్రార్థన మాత్రం కన్ఫామ్గా వారి గురించి చేస్తూ ఉండండి. ఎందుకంటే ఈ సందర్భంలో సొదొమ గొమొర్రా పట్టణాల మధ్య జరుగుతున్నటువంటి నాశనాన్ని అబ్రహాం ఆపలేడు. అబ్రహాం వల్ల కాదు. అబ్రహాం కేవలం ప్రార్థన మాత్రమే చేయగలడు. ఒక మనిషిని రక్షించడం మన చేతుల్లో ఏమీ లేదు. మనం కేవలం వాక్యాన్ని చెప్తాం, మనం కేవలం వారి నిమిత్తం ప్రార్థన చేస్తాం. దేవుడు మాత్రమే రక్షణ కార్యం చేస్తాడు. దేవుడు మాత్రమే ఒక వ్యక్తిని తప్పిస్తాడు. నాకు తెలిసిన ఒక సహోదరి ఉంది. విషయం తెలియకుండానే ఆమెను వివాహంలోనికి నడిపించారు. కానీ వివాహం చేసుకున్న తర్వాత విషయం అర్థమైంది, అతనికి ఆల్రెడీ ఒక అమ్మాయితో వివాహం అయిందని. సరే ఏమిటని ప్రశ్నిస్తే, ఇప్పుడు ఏం లేదండి అలాంటిది, అదంతా ఒకప్పటి చరిత్ర, ఇప్పుడు ఏం లేదు, అతను చాలా మంచోడు ఉన్నాడు అని చెప్పి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. సరే అని సర్ది చెప్పి కాపురాన్ని నడిపిస్తున్నప్పుడు ఆ వ్యక్తి మరలా ఆ అమ్మాయితో ఉంటున్నట్లుగా, ఆ అమ్మాయితో మాట్లాడుతున్నట్లుగా, ఆ స్త్రీతో మరొక కుటుంబాన్ని అక్కడ నడిపిస్తున్నట్లుగా సంగతి తెలిసినప్పుడు ఈమె ప్రశ్నించినప్పుడు, వెళ్తానంటే నువ్వు వెళ్ళిపో, ఆమె నాకు మొదటి భార్య తప్ప నువ్వు నాకు రెండవ భార్య అని చెప్పి ఆమెను అనేక రకాలుగా వేధించడం, కొట్టడం, ఆమెను అనేక రకాలుగా హింసించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. సార్ ఆ సంగతి తెలిసినప్పుడు ఆమె నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాము. కానీ ఆ సహోదరితో మాట్లాడుతున్నప్పుడు తనకు సొల్యూషన్ చెప్పే ప్రయత్నం ఏది చేసినా మా దగ్గర సొల్యూషన్ లేదు. పోలీస్ కేసు పెట్టింది, పోలీసులు తీసుకెళ్ళి కౌన్సిలింగ్ చేశారు. అయితే ఆ యొక్క సహోదరుని కుటుంబ సభ్యులు రాజకీయంలో పలుకుబడి ఉన్నారు, ధనవంతులు కాబట్టి ఆ విషయాల్లో కూడా ఆమె ఫెయిల్ అవుతూ వస్తుంది. పెద్దల మధ్యకి వెళ్ళి మాట్లాడిన ఆ విషయంలో కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు మీరు చెప్పండి, పెద్దల దగ్గరికి వెళ్ళిన విషయం తేలనిది, పోలీసుల దగ్గరికి వెళ్ళిన విషయం తేలనిది, ఆమె వ్యక్తిగతంగా ఏం చేయగలుగుతుంది? అలాంటి సందర్భంలో ప్రార్థన మాత్రమే, దేవుడు మాత్రమే న్యాయం చేయగలడు. కాబట్టి ఆ సహోదరి ఎవరైతే ఉన్నారో ఆ సహోదరి చేయాల్సింది ఏంటంటే కేవలం ప్రార్థన మాత్రం. అయితే ఆ భర్త ఏదో ఒక రోజు మారవచ్చు, ఏదో ఒక రోజు దేవుడే మారుస్తాడు, ఏదో ఒక రోజు పరిస్థితులన్నీ అనుకూలపరుస్తాడు, ఖచ్చితంగా ఆ వ్యక్తి మారతాడు. కానీ ఆ వ్యక్తి మారాలంటే బలమైనటువంటి ప్రార్థన ఆ స్త్రీ చేయాలి. ఈరోజు మీ జీవితాల్లో కూడా మీకు తెలిసినటువంటి వారిని మీరు రక్షణలో నడిపించాలని మీరు ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నారు. మీ భర్తల్ని మీరు మార్చాలనుకుంటున్నారు, మీ పిల్లల్ని మీరు మార్చాలనుకుంటున్నారు, మీ బంధువుల్ని మీరు మార్చాలనుకుంటున్నారు, మీ భార్యను మార్చాలనుకుంటున్నారు, లేదా ఆఫీస్లో మీ వారిని మీరు మార్చాలనుకుంటున్నారు, దేవునిలో వారిని నిలబెట్టాలనుకుంటున్నారు. వారు చాలా మంచోళ్ళు, కానీ సువార్తను వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. వారు కూడా లోతు వలె లోకంలో ఏదో ఉందేమో అని చెప్పి ఆ దూరమైన వారు. వారు కూడా ఒకానొక సందర్భంలో అబ్రహాము వలె కాకుండా ఆ లోతు వలె ఆలోచించిన వారు. అయినప్పటికీ కూడా అబ్రహాము మనసు పెట్టి ప్రార్థన చేసినట్లుగా మీరు నేను ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి రక్షణలోనికి వస్తాడు. కాబట్టి మీరు నీరసించిపోకుండా, మీరు విశ్వాసం తగ్గిపోకుండా, మీరు అబ్రహాము లోతును కాపాడినట్లుగా ఈ యొక్క భయంకరమైన ఉగ్రత నుంచి, భయంకరమైన శాపం నుంచి మన వారిని మనం రక్షించుకోవాలంటే మన ప్రార్థన పరులై ఉండాలి. మన ప్రార్థన పరులై ఉండాలి. దేవుణ్ణి అడగాలి, ప్రభా ఈ పరిస్థితిలో మారుస్తావా, ఆ పరిస్థితిలో మారుస్తావా, అలా ఉంటే మారుస్తావా అని చెప్పి మనం నిరంతరం దేవుణ్ణి అడుగుతుంటే దేవుడు అబ్రహామును ఎలాగైతే జ్ఞాపకం చేసుకుని లోతును కాపాడాడో, మీరు చేసిన ప్రార్థన కూడా జ్ఞాపకం చేసుకుని లోతును కాపాడినట్లుగా మీ వారిని దేవుడు కాపాడతాడు. కాబట్టి మన వారిని మనం ప్రార్థన చేత కాపాడుకునే వారు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you and praise Lord.